Welcome to Drishyam news. Nizamabad జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట గ్రామంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం అమావాస్య సందర్భంగా అష్టముఖి కోనేరు వద్ద భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టినట్లు దేవాదాయ శాఖ అధికారులు ప్రకటించారు. శనివారం అమావాస్య రోజున అష్టముఖి కోనేరులో స్నానం చేయడం వల్ల సకల గ్రహ దోషాలు తొలగిపోతాయని, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. ఈ ఆచరణ గత రెండు వేల సంవత్సరాలుగా ఆలయ చరిత్ర ప్రారంభమైన నాటి నుండి కొనసాగుతోందని ఆలయ పురోహితులు తెలియజేశారు. ఈ పవిత్ర సమయంలో తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు హాజరవుతారని, తెలుగు నూతన సంవత్సరాది తొలి అమావాస్య కావటం, మరునాడు ఉగాది పండగ ఉండటం ఓ ప్రత్యేకతను సంతరించుకుంటుంది. ఈ శనివారం ఈ విషయం దృష్టిలో ఉంచుకొని దేవాదాయ శాఖ అధికారులు ఆధ్వర్యంలో స్నానం కోసం ప్రత్యేక ఏర్పాట్లు, ట్రాఫిక్ నియంత్రణ, భద్రతా ఏర్పాట్లు చేయబడతాయని తెలిపారు. ఈ శనివారం రోజు భక్తులు అష్టముఖి పుష్కరిణిలో స్నానం చేసి నవధాన్యాలతో ప్రదక్షిణలు చేసి అనంతరం శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం ద్వారా గ్రహదోష నివారణ, సుఖ సంతోషాలు, మనోకామన పూర్తి జరుగుతాయని భక్తుల నమ్మకం.